నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంత మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందే గణనాయకం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతా పితృభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీ మహాగణాధిపతే నమః. దీపలక్ష్మి నమస్తుభ్యం సర్వమంగళకారిణి ఆరోగ్యస్వరం ఎస్ ఆరోగ్యస్వరం మరాగతం. ఓం దీపలక్ష్మీ దేవే నమః. ఓం శ్రీ దీపలక్ష్మీ దేవే నమః.
తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. ॐ श्री भरतीश्वर पादुकाभ्यां नमः। ॐ श्री परमपावन पादुकाभ्यां नमः। ॐ श्री मुनिजनसेवित पादुकाभ्यां नमः। ॐ श्री मुक्तिप्रदायक पादुकाभ्यां नमः। ॐ श्री भवभयहर पादुकाभ्यां नमः। ॐ श्री सकलैश्वर्य प्रदायक पादुकाभ्यां नमः। ॐ श्री संशयहर पादुकाभ्यां नमः। ॐ श्री सच्चिदानन्द पादुकाभ्यां नमः। ॐ श्री सद्गतिदायक पादुकाभ्यां नमः। ॐ श्री सर्वमङ्गल पादुकाभ्यां नमः। ॐ श्री संसारपङ्क निमग्न समुद्धरण पादुकाभ्यां नमः। ॐ श्री धर्म ప్రశాంతిదాయక పాదుకాభ్యాం నమః.
ఇప్పుడేగా వచ్చి స్టార్ట్
ఓం శ్రీ ధర్మక్షేత్ర
ఇప్పుడు అయితా
పాదుకాభ్యాం నమః. నమః.
అంటే వద్దులే
ఓం శ్రీ ఆర్తత్రాణపరాయణ ఓం శ్రీ అంకిత పాదుకాభ్యాం నమః.
తీరా తాళం వేశాక
ఓం శ్రీ జోడి పాదుకాభ్యాం నమః.
దుర్గా కేకుకి ఎండ వస్తుంది. ఎదురెదురేసి
పాదుకాభ్యాం నమః. ఓం శ్రీ ముముక్షుగణ సేవిత పాదుకాభ్యాం పాదుకాభ్యాం నమః.
అంజలి ఎవరు పోయారు? అయిపోయిందా?
ఓం శ్రీ అమృత ప్రదాయక పాదుకాభ్యాం నమః.
అయిపోయింది, ఇప్పుడు అయిపోయిందంట.
ఆర్తజనరక్షక పాదుకాభ్యాం నమః.
అది లాగి
ఓం శ్రీ ఆత్మలింగోద్భవః
ముందు వెళ్ళి వెళ్ళొచ్చావా? మొత్తం గిన్నె వెనక్కి వచ్చింది, మొత్తం వెనక్కి వచ్చింది.
ప్రణతార్తిభంజన పాదుకాభ్యాం నమః. ఓం శ్రీ సత్యధర్మ శాంతి ఓం శ్రీ పాదుకాభ్యాం నమః.
కొంచెం ఉప్మా ఉందా? అయితే ఉప్మా ఎప్పుడు
ఓం శ్రీ తాపత్రయ శమన పాదుకాభ్యాం నమః.
అయిపోయింది. అంతే ఇప్పుడే వచ్చాను నేను. అది పంపించి ఇది పంపించాను ఫోన్ చేస్తా ఉన్నా. ఏం చేయను?
కాల స్వీకృత విభిన్నోపాధి పాదుకాభ్యాం నమః. ఓం శ్రీ సర్వరోగ ప్రశమన పాదుకాభ్యాం నమః.
ఎక్కడా? ఓ అటు పోయి తెచ్చి
ఓం శ్రీ సర్వదిత్య నమః. ఓం శ్రీ విభూతి ప్రదాయ సుందర పాదుకాభ్యాం నమః. ఓం శ్రీ విద్యాదాయక పాదుకాభ్యాం నమః. ఓం శ్రీ బ్రహ్మాండ.
ఓం శ్రీ సాయిరామ్.
నీళ్ళంట కొద్దిగా, నీళ్ళంట కొద్దిగా ఉంచి అచ్చబెట్టి ఉంచమన్నారు అంకుల్. మరి నీళ్ళంట.
కాగబెట్టు కాగబెట్టు.
కడిగేనా? కడిగేద్దాం.
ఏం మరి నీళ్ళు కాబెట్టి ఉంచమని ఎందుకో మరి.
అందరు అయ్యారేమో అని.
దానికనే కాదు,
అభిషేకం అందరు చేశారు.
సాయిరామ్ అందరూ అభిషేకం చేశారండి. ఎవరు చేసేవాళ్ళు కొద్ది ముందు రావాలి. దాదాపు అభిషేకం చేయని వాళ్ళు ఎవరు ఉంటే ముందు రావాలి. అందరు బొమ్మలు అయిపోయారు. కళ్యాణి ఓకేనా? పెట్టండి. మీకే పక్కన వచ్చారు ముందు తెలుసండి.
అయిపోయిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, అడ్డం లేకుండా.
సరే సరే, ఓకే సార్. సరే.
కర్పూరం మళ్ళీ దాంట్లో ఒక్కటే ఇయ్యండి.
హలో
ఆ కర్పూరం డబ్బా ఇటు పెట్టరా సత్యనారాయణ గారు, తెల్ల డబ్బా.
సార్ కొద్దిగా బిజీలో స్వామికి ఆరతిస్తున్నాం, మళ్ళీ మాట్లాడుతున్నా.
దగ్గర పెట్టుకోండి, ఆరతిచ్చినంత సేపు.
స్వామికి ఆరతిస్తున్నాం, చెప్పండి సార్.
ఒక్కొక్కటే పెట్టండి.
ఇక్కడ టూ టౌన్లో ఉన్నాం. ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ
సత్యదేవాయ ధీమహి
తన్న సర్వ ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
వనమాలి గది శాంగి శంఖే చక్రే చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్తుడు లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం. భర్త చేస్తే భార్యకి పుణ్యం వస్తుందంటారు, ఇదే.
ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.
ఓం
స్వామి ఆయనకు కూడా ఇచ్చారు, మన చికెన్ కొట్టు నాగేశ్వరరావు గారికి. అది కూడా చాలా అద్భుతం. వీరు సత్పల్లో ఉండేవాళ్ళంటే ఇదివరకు సత్పల్లో ఉన్నప్పుడే స్వామి ఆర్గనైజేషన్ బాగా పనిచేశారు సార్ కూడా. వారికి కూడా మనం సన్మానం చేద్దామని కోరుకుంటున్నాం. సాయిరాం.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః
తర్వాత ఆయనకి అద్భుతమైన రిజల్ట్ వచ్చేసి అప్పటి నుంచి స్వామి సేవలు ప్రతి ఆదివారం ఎక్కడ ఉన్నా కూడా, ఎన్ని పనులున్నా కూడా అవన్నీ వదిలిపెట్టి స్వామి సేవకే అంకితం అవుతారు మన శ్రీనివాసరావు గారు. సార్ వారికి కూడా మనం అనంతయ్య గారు, రెడ్డి గారు, నాగేశ్వర గారు మీరు రావాలి, నేను తీస్తాను రావాలి. మీరు ఎవరికైనా ఎప్పుడు చెప్పండి.
వీడియో దీన్ని ఆల్రెడీ నొక్కే ఉంది. వీడియో ఇటు పట్టు, ఇటు పట్టు.
ఓం శ్రీ సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శ్రీ సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం. తర్వాత స్వామి 100 సంవత్సరాలు అవతారం సందర్భంగా, స్వామి అవతారం వచ్చిన సందర్భంగా స్వామి రథాన్ని అద్భుతంగా ఎర్రుపాలెం మండలం, మధిర మండలాన్ని ప్రతిరోజు ఆయన చేతుల మీద వేసుకొని ఆయనే మొత్తం చాలా వరకు ఆయనే నడిపించేవారు వెంకటరామరెడ్డి గారు. తర్వాత మా అందరూ కూడా అక్కడి నుంచి రాగానే రేపు కూడా 10 అయినా 11 అయినా కూడా భోజనాలు వాళ్ళ ఇంట్లోనే భోజనాలు ఏర్పాటు చేయటం నిజంగా చాలా చాలా ఇది. ఆయన గారు వచ్చిన కొద్ది కాలంలోనే అమితమైన సేవ చేశారు స్వామికి. అది మామూలుగా మీకు అందరికీ తెలియదండి. రేత్రి 12 1 గంట అయ్యేది. మేము ఖమ్మం నుంచి కూడా వచ్చేటోళ్ళు, వాళ్ళు పాపం రాత్రి 2ంటికి ఇంటికి వెళ్ళేవాళ్ళు అనమాట. అది సేవలు. అలాంటి అద్భుతమైన సేవలు చేసిన వెంకటరామరెడ్డి గారు కూడా మనందరం కలిసి ఆయన కూడా చిన్న సన్మానం చేద్దామని కోరిక. సాయిరాం.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.
పరమశివుడివా నీవు పరమాత్ముడివా, పరమశివుడివా నీవు పరమాత్ముడివా. నారాయణ సత్యనారాయణ, నారాయణ సత్యనారాయణ. అక్షయ సంవత్సరాన కార్తీక మాసాన శివునికి ప్రియమైన సోమవారాన పుట్టినావు. నారాయణ వ్రత వేళలో నవ్వులు చిందించినావు. నాగసాయిగా దర్శనమిచ్చినావు తండ్రి. పరమశివుడివా నీవు పరమాత్ముడివా, పరమశివుడివా నీవు పరమాత్ముడివా. నారాయణ సత్యనారాయణ, నారాయణ.
పుట్టినరోజు జేజేలు సత్యసాయికి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. Happy birthday to you, happy happy birthday సత్యసాయికి. పుట్టినరోజు శుభాకాంక్షలు సత్యసాయికి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. Happy birthday to you, happy happy birthday సత్యసాయికి. నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి, మాకు ఏటేటా ఇలాగే దీవెనలు ఇవ్వాలి. Happy birthday to you, happy happy birthday సత్యసాయికి. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబాజీకి, మాతా ఈశ్వరాంబకు.
స్వామి, ఈ కేక్ ప్రసాదం అందరికీ మీకు భోజనాల ప్రసాదంలో ఆ?
ఎగ్లెస్ అని చెప్పు.
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక, భక్తి మహేశ్వర ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురుదైవము మరి అంతయు మీరే స్వామి మరి అంతయు మీరే, నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూపవ జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళ గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.
ఇగో మోహన్ రావు, ఇగో మోహన్ రావు.